హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. సో మేమైతే మార్నింగ్ నుంచి అయితే బిజీ బిజీ ఉన్నాము. అలానే పచ్చడి ఎలా రెడీ చేయాలో అయితే దాన్ని అయితే నేను వీడియో తీసి పెట్టాను. సో ముందుగా అయితే చింతపండు, కొత్త చింతపండు ఉంటుంది కదా, కొత్త చింతపండునైతే మంచిగా నానబెట్టేసి గుజ్జు తీసేసుకొని ఇలా అయితే వడగట్టుకొని పోసేసుకున్నాను. అలానే బెల్లం కూడా నానబెట్టేసుకొని పోసేసుకున్నాను. చూడండి ఇక్కడైతే మా బాబు నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. అలానే మ్యాంగోస్ అయితే చిన్న చిన్నగా తురిమేసుకొని వేసుకున్నాను. అలానే సోంపు అండి, సోంపు అంటే కొత్త సోపు అంటారు దాన్ని. సో అది కూడా మనము ఉగాదికి యూజ్ చేయాలి. అంటే కొందరు కొందరు పద్ధతి చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. సో మాదైతే మా తెలంగాణ స్టైల్లో అయితే మేమైతే ఇలానే చేస్తాము. మా తాతయ్య వాళ్ళ నుంచి అమ్మమ్మ వాళ్ళ నుంచి అయితే తరతరాలుగా ఇలానే చేస్తామండి. సో మేము ఏంటంటే మేము కొంచెం సర్వలో చేస్తాము, బిందెలో చేస్తాము, చిన్న చిన్న బిందెలో. మేము ఎప్పుడు కుండనైతే యూజ్ చేయలేదు. సో ఎవరి ఆచారం వాళ్ళకు ఉంటుంది కదా, సో అందుకనేసి ఇలా వేసుకున్న తర్వాత అలానే టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని మంచిగా అన్నీ మిక్స్ అయ్యేంత వరకు అలా అయితే అలా అయితే కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత వేప పువ్వు ఉంటుంది కదా, సో వేప పువ్వుని కూడా యాడ్ చేయండి. సో చూడండి ఇక్కడైతే నేను డిఫరెంట్గా అయితే వేప పూలది మాల ఉంటుంది కదా, సో ఆ విధంగా అయితే మనము జడ ఏ విధంగా అల్లుకుంటామో ఆ విధంగా అయితే మనం ఇక్కడ అల్లేసుకోవాలి. ఇక్కడ అల్లేసుకునే పద్ధతి ఎలా అంటే మేము చిన్నప్పటి నుండి అయితే ఇలానే అల్లుతాము, పెద్దవాళ్ళు అల్లారు కాబట్టి. సో చూడండి ఇక్కడైతే నేను ముగ్గు వేసేసుకొని అయితే ఇలా బిందెకైతే వేపాకుల మాల అండ్ పూలది దండ కట్టేసేసుకొని అయితే పెట్టేసుకున్నాను. సో చూడండి ఇక్కడైతే నేను ఒక రెండు అగరబత్తులను అయితే వెలిగించాలి కంపల్సరీగా. వెలిగించిన తర్వాతనే పూజ చేసిన తర్వాతనే మేమైతే ఈ పచ్చడి అయితే తాగుతామండి. సో అందరు ఏ విధంగా చేస్తారో నాకు ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే మా తెలంగాణ స్టైల్ పద్ధతి అండి. సో ఈ విధంగా అయితే నేను పూజ చేసేసుకొని పసుపు కుంకుమ కొన్ని అక్షంతాలు అయితే అక్కడ వేస్తాము. అక్కడ వేసిన తర్వాత ఇలా చూపిస్తాము. చూపించిన తర్వాత మొక్కేసి అందరూ ఇంట్లో ఇంట్లో అందరూ మొక్కేయాలి. మొక్కేసిన తర్వాత ఇలానే మనము నైవేద్యం అండి, మేము పులిహోర అవన్నీ ఏం చేయము. ఏంటంటే ఓన్లీ ఒక బొబ్బట్లు అండి, పోలేలు ఒకటి నైవేద్యం పెట్టేసి అయితే మేము పచ్చడి అయితే తాగుతాము. చూడండి ఇక్కడైతే నేను పోలేలు అయితే నైవేద్యం పెట్టేశాను. నైవేద్యం పెట్టేసి ఇలా ఓం శాంతి ఓం శాంతి అనేసి అయితే ఒక త్రీ టైమ్స్ అయితే అనాలి. అలా అనేసి నైవేద్యం చూపించి అప్పుడు మేమైతే పచ్చడి అయితే తాగుతామండి. సో చూడండి, ఇక్కడైతే నేను పచ్చడిని అయితే ఇప్పుడు దాన్ని ఒక రెండు మూడు సార్లు అయితే కిందికి పైనకైతే అనండి, ఎందుకంటే అలా టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి. సో చూడండి, ఇక్కడైతే మేము పచ్చడి పచ్చడి రాగి ఆకులో సంథింగ్ ఏదో అంటారు, రాగి ఆకులు. సో ఆ ఆకులలో పచ్చడి తాగాలంటారు. సో మాకైతే అవి దొరకలేవు కాబట్టి మేమైతే స్కిప్ చేసేసాము. సో చూడండి, కొంచెం అయితే నేను గ్లాస్లో అయితే పచ్చడిని అయితే కొంచెం పోసి ఇలా పోసేసుకొని అయితే పచ్చడి ఇంకా రెండు పోలేలలో పెట్టేసుకొని అయితే తింటాము. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.